My dear second year students, మనం తక్కువ చదివి ఎక్కువ మార్కులు సాధిద్దాం అనుకుంటున్నాం కదా. దాంట్లో భాగంగా ఈరోజు centre state relations, that is fifth chapter. ఒకసారి ఫిఫ్త్ చాప్టర్ చూద్దాం, ఎందుకంటే ఇది చాలా చాలా చిన్న లెసన్. క్వశ్చన్స్ కూడా వెరీ షార్ట్ ఆన్సర్స్ తక్కువే ఉన్నాయి. ఒకసారి చూద్దాం ఏమేమి ఉన్నాయో. ఓకే, చూడండి ఇక్కడ, what are the two elements that determine union state legislative relations? So ఈ లెసన్ నేమే legislative relations, relationship between the central and the state. Already చూసాం కదా. సో సెంట్రల్ అండ్ the స్టేట్కి ఎలాంటి రిలేషన్షిప్ ఉంది అనేదే లెసన్. సో వన్ మినిట్. సో చూడండి ఇక్కడ, centre state legislative, administrative and financial relations. So సెంటర్కి స్టేట్కి త్రీ టైప్స్ ఆఫ్ రిలేషన్షిప్స్ ఉంటాయి. సెంట్రల్ గవర్నమెంట్ తోటి స్టేట్ గవర్నమెంట్కి మూడు రకాల రిలేషన్షిప్స్ ఉంటాయి. ఒకటి ఏంటి అంటే లెజిస్లేటివ్, రెండు అడ్మినిస్ట్రేటివ్, మూడు financial. First you should know what is the meaning of legislative. The name itself is giving that legislative means law. At the time of making the law, law తయారు చేసేటప్పుడు ఎలాంటి రిలేషన్షిప్ మెయింటైన్ చేస్తారు central government, state government? So law తయారు చేసేటప్పుడు వాళ్ళు మెయింటైన్ చేసే రిలేషన్షిప్ ఎలా ఉంటుంది అంటే త్రీ టైప్స్ కేటగరైజ్ చేశారు. చూడండి ఇక్కడ, union list, state list, concurrent list. Union list అంటే ఏంటి అంటే ఓన్లీ సెంట్రల్ గవర్నమెంటే దానిపైన లా తయారు చేస్తుంది. ఇంకా వేరే వాళ్ళు అంటే స్టేట్ గవర్నమెంట్స్ చెయ్యొద్దు వాళ్ళు. సో ఎగ్జాంపుల్స్ ఏంటంటే ఇక్కడ సమ్ ఆఫ్ the examples అని ఇచ్చారు చూడండి. One minute. Some of them are, చూడండి, defence, citizenship, foreign affairs, railways, post and telegraph. So ఇలాంటివన్నిటిపైన only central government మాత్రమే లా తయారు చేస్తుంది. యాక్చువల్గా ప్రీవియస్గా ఇంతకుముందు 98 సబ్జెక్ట్స్ పైన సెంట్రల్ గవర్నమెంట్ లా తయారు చేస్తుండే, law making process. At present it is only 97 subjects. So 97 subjects పైన ఇప్పుడు లా తయారు చేస్తుంది central government. Come to the next one, state list. చూడండి, 59 subjects in the state list. So 59 subjects ఇచ్చారు స్టేట్ లిస్ట్కి. ఆ 59 సబ్జెక్ట్స్ పైన మాత్రమే స్టేట్, ఏ స్టేట్ అయినా సరే, లైక్ తెలంగాణ, ఆంధ్రప్రదేశ్, కాశ్మీర్, పంజాబ్ ఏదైనా సరే ఈ 59 సబ్జెక్ట్స్ పైన మాత్రమే వాళ్ళు లా తయారు చేయాలి. ఎగ్జాంపుల్స్ ఏంటి, ఆ 59 సబ్జెక్ట్స్ ఏంటి అంటే ఇక్కడ చూడండి, police, Public health, sanitation, hospitals, dispensaries, like this. So local governments, not only that, local police పక్కన చూడండి లోకల్ గవర్నమెంట్స్ అని ఉంది. సో ఇట్లాంటి వాటిపైన మాత్రమే స్టేట్ అనేది లా తయారు చేయాలి. లెజిస్లేటివ్ రిలేషన్షిప్ అంటున్నాం కదా, అందుకే లా తయారు చేసేటప్పుడు ఈ 59 సబ్జెక్ట్స్ మాత్రమే వాళ్ళు తీసుకొని లా తయారు చేయాలి స్టేట్ గవర్నమెంట్. కాన్కరెంట్ లిస్ట్ ఏంటి అంటే కొన్నిటి పైన లా సెంట్రల్ గవర్నమెంట్ కూడా చేస్తుంది, as well as state government కూడా లా తయారు చేస్తుంది. దాన్ని మనము కాన్కరెంట్ లిస్ట్ అంటున్నాం. ఓకే, సో స్టేట్ గవర్నమెంట్ చేస్తుంది, సెంట్రల్ గవర్నమెంట్ చేస్తుంది. కొన్ని సెంట్రల్ లెవెల్లో, నేషనల్ లెవెల్లో వాళ్ళు తయారు చేస్తారు. అదే దానిపైన సేమ్ సబ్జెక్ట్ పైన కొన్నిసార్లు స్టేట్ గవర్నమెంట్ కూడా లా తయారు చేస్తుంది. ఓకేనా? నెక్స్ట్ ఇక్కడ ఒకటి, ఓకే, ఇప్పుడు నెక్స్ట్ క్వశ్చన్ చూద్దాం. సో నెక్స్ట్ క్వశ్చన్ కూడా చూడండి, how are the legislative matters divided between union and states? So ఇందాకే చెప్పాను కదా యూనియన్ అండ్ స్టేట్స్ ఎట్లా డివైడ్ చేశారని. నెక్స్ట్ చూడండి, write a note on the union list. So union list, ఈ మూడు క్వశ్చన్స్ లా మేకింగ్కి సంబంధించిందే, అంటే legislative relationship between the central and state. So మూడు క్వశ్చన్స్ ఇక్కడ ఈజీగా చదివేయచ్చు. ఓకే, నెక్స్ట్ ఫోర్త్ క్వశ్చన్ చూడండి, composition of finance commission. So finance composition అంటే అక్కడ ఎవరెవరు ఉంటారు, ఫైనాన్స్ కమిషన్లో ఎవరెవరు ఉంటారు, దేన్ని మనం ఫైనాన్స్ కమిషన్ అంటున్నాం. సో అది ఇక్కడ చూడండి, Central finance commission. So finance commission ఏం చేస్తుంది అంటే రికమెండేషన్స్ ఇస్తుంది సెంట్రల్ గవర్నమెంట్కి. సెంట్రల్ గవర్నమెంట్కి అంటే ఎస్పెషల్లీ వాళ్ళు ప్రెసిడెంట్కి రికమెండేషన్స్ ఇస్తారు. ఎవ్రీ ఇయర్ రిపోర్ట్ కూడా వీళ్ళు సెంట్రల్ ఫైనాన్స్ కమిషన్ డైరెక్ట్గా ప్రెసిడెంట్కే వాళ్ళ రిపోర్ట్ని సబ్మిట్ చేస్తారు. కంపోజిషన్ అంటే ఎవరెవరు ఉంటారు అని ఇక్కడ చూడండి, సెంట్రల్ ఫైనాన్స్ కమిషన్లో 5 మెంబర్స్ ఉంటారు. చూడండి ఇక్కడ the chairman, 1 minute, ఇక్కడ consist of a chairman and 4 other members. So ఈ కమిషన్లో ఎవరెవరు ఉంటారు అంటే ఒక చైర్మన్ ఉంటాడు, 4 అదర్ మెంబర్స్ కూడా ఉంటారు. అంటే మొత్తం 5 మెంబర్స్ కంపోజిషన్ అనమాట, 5 మెంబర్స్ కమిషన్ ఇది. సో ఫైనాన్స్ కమిషన్ కాబట్టి వీళ్ళు ఫైనాన్స్కి సంబంధించిన రికమెండేషన్స్ డైరెక్ట్గా ప్రెసిడెంట్కి ఒక రిపోర్ట్ సబ్మిట్ చేస్తారు. సో అక్కడ ఉండాల్సిన 4 మెంబర్స్ ఏంటి అంటే ఇక్కడ 4 వాళ్ళ ఎలిజిబిలిటీ ఇచ్చారు చూడండి. ఈ 4 ఎలిజిబిలిటీస్ రాస్తే సరిపోతుంది. ఎవరు ఉంటారు, వాళ్ళ క్వాలిఫికేషన్ ఏంటి.
ఎలిజిబిలిటీ ఏంటి. Okay, come to the next one. Write a brief note on Sarkaria Commission. So Sarkaria Commission పైన బ్రీఫ్ నోట్ రాయమంటున్నారు. సో సర్కారియా కమిషన్ చూడండి ఇక్కడ, Centre state conflicts, Sarkaria Commission. So Sarkaria Commission అంటే మోస్ట్లీ కమిషన్స్ ఎలా ఉంటాయి అంటే కమిషన్ నేమ్ ఆ కమిషన్ చైర్మన్ నేమ్ పైనే ఉంటుంది. సో ఇక్కడ సర్కారియా అనే ఒక అతని పేరు ఇది, పర్సన్ నేమ్. సో సెంటర్కి స్టేట్కి గొడవలు జరిగినప్పుడు వాటిని ఎట్లా సాల్వ్ చేయాలి, ఎట్లాంటి రిలేషన్షిప్ వాళ్ళకు ఉండాలి అని ఒక కమిషన్ వేశారు. ఆ commission head Ranjit Singh Sarkaria. So commission name కూడా ఏంటి అంటే ఆయన పేరు మీదే సర్కారియా కమిషన్. సో అతను చైర్మన్, ఆ కమిషన్కి చైర్మన్. సో అతని పేరు మీదే సర్కారియా కమిషన్ అని పెట్టారు. ఓకే, ఇక్కడ చూడండి, ఇక్కడ మీకు క్లియర్గా ఉంది. 1 మినిట్, ఇక్కడ చూడండి, initiated measures on 179 recommendations out of 247. So వాళ్ళు ఎన్ని రికమెండేషన్స్ ఇచ్చారు సర్కారియా కమిషన్ అంటే 247 రికమెండేషన్స్ ఇచ్చారు. అందులో 179 రికమెండేషన్స్ని యూనియన్ గవర్నమెంట్ ఇనిషియేట్ చేసింది, అంటే యాక్సెప్ట్ చేసి వాటిని స్టార్ట్ చేసింది. యాక్చువల్గా ఈ సర్కారియా కమిషన్ ఎప్పుడు వేశారు అంటే ఇక్కడ ఉంది చూడండి, Ranjit Singh Sarkaria on June 9th 1983. 1983లో ఈ కమిషన్ అపాయింట్ చేస్తే ఇక్కడ కింద చూడండి, 27th, that is October 27th 1987లో report submit చేసింది. అంటే ఇక్కడ చూడండి, 83 to 87 అంటే 4 ఇయర్స్ వాళ్ళు టైం తీసుకున్నారు రిపోర్ట్ సబ్మిట్ చేయడానికి. ఓకేనా? సో దేంది రిపోర్ట్ దేని గురించి అంటే సెంటర్ స్టేట్కి గొడవలు రాకుండా ఉండాలంటే వాళ్ళు ఎలాంటి రిలేషన్షిప్ మెయింటైన్ చేయాలి అనే దాని మీద ఈ కమిషన్ వేశారు. ఓకేనా? నెక్స్ట్ చూద్దాం. నెక్స్ట్ నీతి ఆయోగ్. నీతి ఆయోగ్ మీకు అందరికీ తెలుసు, ఇది ఎకనామిక్స్లో కూడా ఉంటుంది, సివిక్స్లో కూడా ఉంటుంది. సివిక్స్లో చాలా తక్కువ ఉంటుంది, కొంచెం ఎకనామిక్స్లో కొంచెం ఎక్కువగా ఉంటుంది. చూద్దాం ఒకసారి. చూడండి, ఇది నీతి ఆయోగ్. సో నీతి ఆయోగ్ అంటే the National Institution for Transforming India Aayog అని అర్థం. సో ఆ లైన్ ఒకటి రాస్తేనే సరిపోతుంది, ఒక మార్కు పడినట్టే. జస్ట్ నీతి ఆయోగ్ అనే దాన్ని ఎక్స్పాండ్ చేసి రాస్తే 1 మార్క్ వచ్చేస్తుంది. సో ఇది ఎప్పుడు స్టార్ట్ చేశారంటే చూడండి ఇక్కడ January 1, 2015.
అసలు దీని మోటో, ఇది ఏంటి, ఇది మెయిన్ ఎయిమ్ ఏంటి అంటే చూడండి ఇక్కడ ఉంది సబ్కా సాత్ సబ్కా వికాస్. సో మెయిన్ ఆబ్జెక్టివ్స్ ఇక్కడ ఇచ్చారు 4. ఆ ఆబ్జెక్టివ్స్ చదివితే సరిపోతాయి. ఓకే, దీన్ని మనం ఇంతకుముందు నీతి ఆయోగ్ కంటే ముందు యాక్చువల్గా 5 ఇయర్ ప్లాన్ ఉంటుండే, దాని ప్లేస్లో దీన్ని రీప్లేస్ చేశారు. ఓకే, నెక్స్ట్ కాన్కరెంట్ లిస్ట్ అంటే ఏంటి అంటే, ఇందాక మనము సెంటర్ స్టేట్ రిలేషన్స్ మాట్లాడుకున్నప్పుడు మాట్లాడుకున్నాం కదా, ఏమని? Legislative relationship, administrative relationship and financial relationship. So first దాంట్లో లెజిస్లేటివ్ రిలేషన్షిప్లో మనం మాట్లాడుకున్నాం కదా, union list, state list and 1 minute concurrent list. ఇందాకే మాట్లాడుకుందాం కదా, union list, state list, concurrent list. So concurrent list అంటే ఏంటి? 1 minute. So concurrent list అంటే ఏంటి అంటే, యూనియన్ గవర్నమెంట్, స్టేట్ గవర్నమెంట్ రెండు గవర్నమెంట్స్ ఒక సబ్జెక్ట్ మీద లా తయారు చేయొచ్చు, ఒకే సబ్జెక్ట్ మీద, సేమ్ సబ్జెక్ట్ పైన. సో దాన్ని మనం కాన్కరెంట్ లిస్ట్ అంటాం. ఓకే, సో ఎస్పెషల్లీ ఇప్పుడు మన దగ్గర చూడండి 52 ఐటమ్స్ ఉన్నాయి. అంటే ఆ 52 సబ్జెక్ట్స్ పైననే సెంట్రల్ గవర్నమెంట్ అయినా స్టేట్ గవర్నమెంట్ అయినా ఏమంటారు, లా అనేది తయారు చేయవచ్చు. Come to the next one, inter state council. Inter state council అంటే సెంట్రల్ గవర్నమెంట్ స్టేట్ గవర్నమెంట్కి ఏవైనా డిస్ప్యూట్స్ ఉంటే, గొడవలు గిట్ల జరిగితే, ఇష్యూస్ ఏవైనా ఉంటే వాటిని సాల్వ్ చేయాలంటే ఎవరు చేస్తారు? సో అది ఎవరు చేస్తారు అంటే ఇంటర్ స్టేట్ కౌన్సిల్ చేస్తారు. చూడండి, inter state council. So inter state కౌన్సిల్లో ఎవరు ఉంటారు? అసలు ఇది ఎప్పుడు స్టార్ట్ అయింది అంటే ఆర్ వెంకట్రామన్ మన కంట్రీకి ప్రెసిడెంట్గా వర్క్ చేసినప్పుడు, అదే టైంలో విపి సింగ్ అనే అతను మనకు ప్రైమ్ మినిస్టర్గా ఉన్నప్పుడు. సో దీంట్లో ఎవరు ఉంటారు యాక్చువల్గా ఇంటర్ స్టేట్ కౌన్సిల్లో అంటే ప్రైమ్ మినిస్టర్ ఆ కౌన్సిల్కి చైర్మన్ లాగా ఉంటాడు. The chief ministers of all the states. So chief ministers of all the states, మనకి 28 స్టేట్స్ ఉన్నాయి. So 28 states chief ministers దాంట్లో మెంబర్స్. అంతేకాకుండా the chief ministers of union territories. So the chief ministers of union territories like Delhi, Puducherry and Kashmir. Not only that, ఇంకెవరు ఉంటారు దాంట్లో అంటే 6 members of union cabinet. So union క్యాబినెట్లో ఉన్న 6 మినిస్టర్స్ని సెలెక్ట్ చేస్తారు. ఎవరు సెలెక్ట్ చేస్తారు అంటే ప్రైమ్ మినిస్టర్ సెలెక్ట్ చేస్తారు. సో వీళ్ళందరూ ఇంటర్ స్టేట్ కౌన్సిల్లో మెంబర్స్.
So Prime Minister, once again, Prime Minister is the chairman, Chief Minister of all the states are the members, Chief Ministers of Union Territories also members, 6 ministers of Union Cabinet. So వీళ్ళందరూ ఇంటర్ స్టేట్ కౌన్సిల్ అంటే స్టేట్కి సెంట్రల్కి గొడవలు రాకుండా, వచ్చిన ఒకవేళ గొడవలు వస్తే వాటిని ఈజీగా ఎట్లా సాల్వ్ చేయాలి అనేది డిసైడ్ చేస్తారు. ఓకే, నెక్స్ట్ రెసిడ్యూయరీ పవర్స్. ఇందాకే మనం మాట్లాడుకున్నాం కదా, యూనియన్ లిస్ట్ అని, ఏమంటారు, స్టేట్ లిస్ట్ అని ఇందాక మాట్లాడుకున్నాం కదా. లెజిస్లేటివ్ పవర్స్లో union list, state list, concurrent list. ఈ మూడు కాకుండా ఇంకొకటి ఉంది, దాన్నే మనం ఏమంటాము అంటే రెసిడ్యూయరీ ఐటమ్స్ అంటాం. అసలు ఫస్ట్ మనకి రెసిడ్యూయరీ ఐటమ్స్ అంటే ఏంటి అనేది తెలియాలి. రెసిడ్యూయరీ ఐటమ్స్ అంటే ఏంటి అంటే, ఇది ఇక్కడ మూడు లిస్టులు ఉన్నాయి కదా, union list, state list, concurrent list. వీటిల్లో లేని సబ్జెక్ట్స్ ఇక్కడ మనం చెప్పాం కదా, యూనియన్ లిస్ట్లో అయితే 97 సబ్జెక్ట్స్ ఉన్నాయని, స్టేట్ లిస్ట్లో అయితే 59 సబ్జెక్ట్స్ ఉన్నాయని, కాన్కరెంట్ లిస్ట్లో అయితే 52 సబ్జెక్ట్స్ ఉన్నాయని. ఇవి కాకుండా ఏదైనా కొత్త ఏదైనా సబ్జెక్ట్, ఏదైనా ఒక కొత్తది విషయం పైన లా తయారు చేయాల్సి వచ్చింది అనుకుందాం. సో దానిని మనము రెసిడ్యూయరీ ఐటమ్ అంటాం. అంటే ఇది కాన్స్టిట్యూషన్లో మెన్షన్ చేసి లేదు. కాన్స్టిట్యూషన్లో మెన్షన్ చేయని ఒక కొత్త సబ్జెక్టు పైన లా తయారు చేయాల్సి వస్తే అండర్ ఆర్టికల్ 248 దాని కింద సెంట్రల్ గవర్నమెంట్ మాత్రమే లా తయారు చేస్తుంది. దానిపైన లా చేసే పవర్ స్టేట్స్కి లేదు. అట్లాంటి దాన్ని రెసిడ్యూయరీ ఐటమ్ అంటాం. అంటే it is a new subject. అప్పటి వరకు దేశంలో లేనిదో ఒకవేళ ఉన్నా కూడా కాన్స్టిట్యూషన్లో మెన్షన్ చెయ్యని విషయం పైన లా తయారు చేయాల్సి వస్తే only the central government should make the law. Okay, so ఈ రోజుకి ఈ చిన్న చిన్నవి, చాలా చిన్నవి ఈ ఆన్సర్స్ ఒకసారి చదవండి. ఓకేనా? దాంతోపాటు చూద్దాం దీంట్లో ఈ లెసన్లో నుంచి మీకు లాంగ్ ఆన్సర్స్ రావు. చూడండి, first question, describe the legislative relations between the union and state. So దాదాపు దీని గురించి మనం వెరీ షార్ట్ ఆన్సర్స్లో చదివేసినాం. మీరు చదివిన దాన్ని కూడా ఎంతో కొంత రాసేస్తే సరిపోతుంది. ఓకేనా? యూనియన్ లిస్ట్, స్టేట్ లిస్ట్ ఏంటిది, కాన్కరెంట్ లిస్ట్ ఏంటి, రెసిడ్యూయరీ ఐటమ్స్ ఏంటి, అవి చదివేసినాం. ఆ నాలుగు ఇక్కడ తెచ్చి రాసేయండి, ఒక షార్ట్ ఆన్సర్ అయిపోయినట్టే.
ఓకేనా? నెక్స్ట్ ఇక్కడ చూడండి, ఫోర్త్ క్వశ్చన్ చూడండి. Examine the recommendations of Sarkaria Commission. So already Sarkaria Commission గురించి ఇక్కడ కొంచెం చదివినాము. మీకు ఓపిక ఉంటే, టైం ఉంటే షార్ట్ ఆన్సర్స్ చదవండి, లేదంటే ఇది చదివి మీకు అర్థమైంది అక్కడ రాసినా సరే 1 ఆర్ 2 మార్క్స్ మీకు వచ్చేస్తాయి. ఓకేనా? ఈ లెసన్లో చూడండి, వెరీ షార్ట్ ఆన్సర్స్ చదువుకోవడం వల్ల షార్ట్ ఆన్సర్స్ 2 రాయగలుగుతారు మీరు. ఓకేనా? చదవకుండా బ్లైండ్గా ఎగ్జామ్కి వెళ్ళినా కూడా వెరీ షార్ట్ ఆన్సర్స్ చదివి షార్ట్ ఆన్సర్స్ 2 రాయగలుగుతారు. Okay, thank you all.